నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. విద్యాశాఖలో 42 సంవత్సరాల పాటు అధ్యాపకులుగా శ్రీనివాసులు అందించిన సేవలు వెలకట్టలేనివని madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సూర్యశేఖర్ రెడ్డి కితాబు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ఘనంగా ఫిజికల్ డైరెక్టర్ శ్రీనివాసులు పదవి విరమణ కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ బలోపేతానికి సంస్థాగత నిర్మాణంతో పాటు కష్టపడే కార్యకర్తకు గుర్తింపిచ్చే విధంగా కమిటీల నిర్మాణం చేస్తున్నామన్న వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్. రామసముద్రం మండలంలో వైసీపీ సంస్థాగత కమిటీల ఎంపికలో పాల్గొన్న నిసార్ అహ్మద్. విద్యాశాఖలో 42 సంవత్సరాల పాటు అధ్యాపకులుగా శ్రీనివాసులు అందించిన సేవలు వెలకట్టలేనివని madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సూర్యశేఖర్ రెడ్డి కితాబునిచ్చారు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ఫిజికల్ డైరెక్టర్ శ్రీనివాసులు పదవి విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 25 సంవత్సరాల కాలం పాటు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ఫిజికల్ డైరెక్టర్గా విశేష సేవలు అందించి పదవి విరమణ చేస్తున్న ఆయనకు శాల్వా, పుష్పగుచ్చం అందించి సన్మానించడంతో పాటు వారి సేవలను ప్రశంసించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ శ్రీనివాసులు ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్ది వారి ఉజ్వల భవిష్యత్తుకు రాజబాటలు వేసి ఆదర్శ ఫిజికల్ డైరెక్టర్గా చెరగని స్థానాన్ని పదిలం చేసుకున్నారని కొనియాడారు.
కాబట్టి ఆయనకు కోపం ఉంది, నేను ఎప్పుడూ చూడలేదు. ఎవరిని కానీ స్మూత్గానే మాట్లాడుతుంటారు, కోపంగా ఎవ్వరు మాట్లాడ.
ఇక్కడ ఉన్న ఈ కాలేజీ అధ్యాపక బృందానికి, ఇతర సిబ్బందికి.
మంచిది. సో కాబట్టి మొదటి మాల సన్మానము. అలాగే కళాశాల స్టాఫ్ అందరూ కూడా దయచేసి స్టేజ్ మీదకి, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన కళాశాల అధ్యాపకులు, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా దయచేసి.
ఈ స్పీచ్లన్నీ ఇంకా ఉన్నాయి.
కిరీటము చక్కగా సూట్ అయింది. సో రాజులాగా ఉన్నారు సారు. సో కళాశాల తరఫున ప్రేమానంద్ సార్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. చేసిన కార్యక్రమాలు ఈ విధంగా వాళ్ళ బంధుమిత్రులు అభిమానాన్ని చాటుకోవడానికి సార్ని, మేడం గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. అలాగే ఇంకెవరు వాళ్ళు వేదిక మీదకి వచ్చి ఇప్పుడు.
మానవ అక్రమ రవాణాపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని గ్రామజ్యోతి సొసైటీ డైరెక్టర్ సుభద్ర పేర్కొన్నారు. నేడు madanapalle సమీపంలోని ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల నందు మానవ అక్రమ రవాణా అంశంపై విద్యార్థులతో కలిసి నిశ్శబ్ద ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner of labour Sulochana, assistant labour officer Irfan Hussain, prohibition మరియు ఎక్సైజ్ శాఖ ఎస్ఐ డోర్కాస్, కళాశాల చైర్మన్ రామలింగారెడ్డి, ప్రిన్సిపల్ రాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న మానవ అక్రమ రవాణా ఘటనలపై అందరూ అవగాహన పెంచుకోవాలన్నారు. డబ్బు, ఆస్తి, ప్రేమ పేరుతో రకరకాల మోసాల బారిన పడి కొన్ని ఘటనల్లో బాధితులు హత్యకు గురవుతున్నారన్నారు. మహిళలు, పిల్లలపై జరుగుతున్న హింసను నివారించేందుకు అడహక్ కమిటీ వేయడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ బలోపేతం చేయడానికి సంస్థాగత నిర్మాణం, కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపిచ్చే విధంగా వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక ప్రకారం సంస్థాగత కమిటీల ఏర్పాటు చేపట్టారని madanapalle వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్రం మండలం ఎల్లవా నెల్లూరు రామసముద్రంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా పార్టీ గ్రామస్థాయి కమిటీల ఏర్పాటు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం, పార్టీ బలోపేతం చేయడానికి తీసుకున్న చర్యలను నాయకులు కార్యకర్తలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ సంస్థాగతంగా బలహీనంగా ఉండడం, వాలంటీర్లపై ఆధారపడడమే ఓటమికి కారణంగా వివరించారు. ఓటమి అనంతరం జగన్మోహన్ రెడ్డి పార్టీ మేధావులతో చర్చించడం, వారి సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత రచ్చబండ కార్యక్రమం ద్వారా గ్రామస్థాయి నుంచి పార్టీ బలోపేతం చేయడానికి సైన్యం లాంటి చురుకైన కార్యకర్తలతో కమిటీలు ఏర్పాటు చేయడానికి కార్యాచరణ రూపొందించారని వివరించారు. గ్రామస్థాయి పార్టీ బలంగా ఉండడానికి కష్టపడిన కార్యకర్తలను గుర్తించి వారికి బాధ్యతలు అప్పగించే దిశగా గ్రామస్థాయిలో సమావేశమై కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతోందని వెల్లడించారు. పదవి అలంకార ప్రాయం కాదని కష్టపడి పనిచేసే విధంగా ఉండాలని సూచించారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయమని, అందుకు పార్టీ బలోపేతం చేయడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరిగిందని వివరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ పవిత్రమైన తిరుపతి లడ్డు కూడా కలుషితమైంది, జంతువు కొవ్వు దాంట్లో ఉంది అని చెప్పి అనవసరంగా కేసులు పెట్టేసి డైవర్షన్ పాలిటిక్స్ చేసేసి వాళ్ళు ఏం చేసినారు, ఈరోజు అందరినీ ఇరికిచ్చేసి ఏమేమో ఇది పెట్టినారు. ఈ రోజు ఏమైంది, కోర్టులో నుండే సిబిఐ ఎంక్వైరీ పెట్టించింటే అంతా తేలింటే దాంట్లో జంతువు కొవ్వు కలిసిండేది ఏమీ లేదు, ఇది ఊరికే బూటకము, అబద్ధాలు చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి బయటపడింది. లెక్కకు చూసుకోండి, ఆ రోజు వరదలు వచ్చేసి అందరూ బాధల్లో ఉంటే విజయవాడలో దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో జంతువు కొవ్వును దీంట్లో పవిత్రమైన లడ్డూలో కూడా దేవుని దగ్గర కూడా అపవిత్రం చేసి ఎంత పవిత్రమైన ఇది, ఈవెన్ మేము ముస్లిమ్స్ అయితే కూడా ఆ తిరుపతి లడ్డు వచ్చిందంటే మేము దాన్ని మొక్కోకుండా మేము తినం, ఎంత పవిత్రంగా మేము పెట్టుకుంటాం దాన్ని. అంత పవిత్రమైన లడ్డూకు మీకు అంత మట్టు కూడా లేదు. మీకు పదవి అనేది ఎంత వ్యామోహంగా ఉందంటే ఆ పవిత్రమైన లడ్డూను కూడా మీరు అపవిత్రం చేసినారు. ఎక్కడ చూసినా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఇది న్యూస్ వెళ్ళిపోయింది, చూడు పా లడ్డూల్లో జంతువు కొవ్వు కలిసిందంట, ఏం పా వీళ్ళు చేస్తా ఉండేది అని చెప్పి మన పేరంతా మన ఇండియన్ దీన్నే పేరుని గప్పు పట్టించేసినారు. ఎందుకు? కేవలం మీ రాజకీయ స్వలాభం కోసం ఈ పని చేశారు. కాబట్టి మనం ఇప్పటికైనా అన్ని రకాలుగా హింస పెడుతున్నారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు అంతా చూస్తున్నారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, మనం 10 మందికి మన కోసం పార్టీ కోసం నిలబడే వ్యక్తులకు ఆయన రాబోయే 5 సంవత్సరాలు అంకితం చేస్తాడు. కాబట్టి మనం అందరూ కలిసికట్టుగా ఈ పదవులు తీసుకుని కూడా ఖచ్చితంగా మనం ఐక్యమత్యంగా ఉండాలా. పార్టీ కోసం మనం అహర్నిశలు కృషి చేసి ఇంక 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 2 ఏళ్ళు 2.5 సంవత్సరం ఏదో 2027లో ఎమ్మెల్యేలు కూడా రావచ్చు, అట్లా వచ్చిన సంవత్సరం కూడా లేదు. ఒకవేళ అది రాలేని పక్షంలో కూడా 29 అంటే కూడా 2.5 సంవత్సరం మనకుంది. మనం కష్టపడి పార్టీ కోసం నిలబడుకుంటే మీరు చేసే త్యాగాలు కానీ మీరు చేసే ప్రతి ఇది కానీ ఖచ్చితంగా మర్చిపోరు. జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోరు, మిథున్ రెడ్డి గారు మర్చిపోరు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు మర్చిపోరు. ప్రతిదీ కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. మీకు అందరికీ ప్రాధాన్యత ఇస్తాం. ఏ ప్రాబ్లం మీకు వచ్చినా మేము వస్తాము, మేము ఖచ్చితంగా మీకోసం నిలబడతాం. ప్రజల కంటే ఫస్ట్ ముఖ్యంగా కార్యకర్తల కోసం ఈసారి ఈ ప్రభుత్వంలో నెక్స్ట్ టైం నిలబడుతుంది. కాబట్టి మీరు కూడా మీ దీన్ని చూపించండి, మీరు కూడా కష్టపడి పార్టీ కోసం పనిచేయండి. ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా తిరిగి తీసుకునే బాధ్యత మన మీద ఉంది. అందరూ మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
2025-26 విద్యా సంవత్సరం ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ఫిబ్రవరి 1 నుంచి 10వ తేదీ వరకు జనరల్ మరియు వొకేషనల్ విభాగంలోని విద్యార్థులకు నిర్వహించడం జరుగుతోందని ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఫిబ్రవరి 23వ తేదీ నుండి ఇంటర్మీడియట్ ఫైనల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రాక్టికల్ పరీక్షలు జిల్లా వ్యాప్తంగా కెమెరాల నిఘాలు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. తరగతిలో వెనుకబడిన విద్యార్థినులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగిందని అన్నారు. విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచి 100% రిజల్ట్ సాధించడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నామన్నారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థినులు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో చేరి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరారు.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల madanapalle 2025-26 విద్యా సంవత్సరంలో మనకు పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనేటివి జరుగుతున్నాయి. ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతున్నాయి. అందులో మన కళాశాలలో 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఫిబ్రవరి నెలలో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ జనరల్ విభాగంలో, వొకేషనల్ విభాగంలో నిర్వహిస్తున్నాము. దానిపైన ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ కూడా ప్రాక్టికల్ విద్యార్థులకు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వొకేషనల్ విద్యార్థులకు కూడా ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ ప్రాక్టికల్ విభాగంలో కూడా నిర్వహించడం జరిగింది. ప్రాక్టికల్ విభాగంలో కావలసిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ కూడా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కెమెరాల నిఘాలో నిర్వహించడం అనేది గుర్తించదగిన అంశం. సో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అనేటివి లైవ్ స్ట్రీమింగ్లో నిర్వహించబడుతూ ఉన్నాయి. అటు రాష్ట్ర స్థాయిలో విజయవాడలో, జిల్లా స్థాయి madanapalle లో ఈ యొక్క లైవ్ స్ట్రీమింగ్ అనేది తీసుకోబడుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఫిబ్రవరి 23 నుంచి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ కూడా ప్రారంభమవుతున్నాయి. మా విద్యార్థులను అన్ని విభాగాల్లో కూడా సన్నద్ధత చేయడం జరిగింది. ఎవరైతే కొద్దిగా బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ ఉంటారో వారికి ప్రత్యేక శిక్షణా తరగతులు అనేటివి నిర్వహించాము. అదేవిధంగా వారికి మెటీరియల్ కూడా సప్లై చేయడం జరిగింది. ఏ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటివి ఏవైతే ఉంటాయో ఆ విధంగా వారిని ప్రిపేర్ చేసి 100% రిజల్ట్స్ సాధన కోసం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల కృషి చేస్తూ ఉన్నది. అన్ని విభాగాల్లో కూడా మనము ఈ విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి, కళాశాల ప్రతిష్టను పెంచడానికి అటు శిక్షణా తరగతులు కావచ్చు, మెటీరియల్ ఇవ్వడం కావచ్చు, ప్రాక్టికల్ నిర్వహణ కావచ్చు, ఇవన్నీ కూడా సవ్యంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాబోయే విద్యా సంవత్సరంలో కళాశాలలో మా యొక్క పనితీరును గుర్తించి వివిధ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలో ఉండే విద్యార్థులు కూడా ఈ యొక్క బాలికల జూనియర్ కళాశాలలో చేరాలని మరి మీకు మీడియా పరంగా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే గత సంవత్సరంలో కూడా మన కళాశాలలో 982 మార్కులు టాపర్ సాధించడం జరిగింది. 900 పైన ఒక 50-60 మంది విద్యార్థులు మా కళాశాల నుంచి పర్సంటేజ్ పొందడం జరిగింది. భవిష్యత్తులో కూడా అలాంటి ఫలితాలే మేము సాధించడానికి కృషి చేస్తున్నాము. అడ్మిషన్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాము. పేరెంట్స్ కూడా ఫ్రీ టెక్స్ట్ బుక్లు ఉన్నాయి, ఫ్రీ నోట్ బుక్స్ ఉన్నాయి, ఫ్రీ మీల్స్ ఉంది, మరి లంచ్ మధ్యాహ్న భోజన పథకం ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పట్టణ ప్రజలు, పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ యొక్క విషయాన్ని గుర్తించి ప్రభుత్వ బాలికల కళాశాలలో మనకు సెక్యూరిటీ అనేది, విద్యార్థుల క్రమశిక్షణ పైన పర్యవేక్షణ అనేది ఉంది. మన యొక్క కమిషనర్ గారు ఇచ్చిన సందేశం మేరకు సంకల్ప్ 2026 ద్వారా ఉత్తమ ఫలితాల సాధనకు విద్యార్థులను అన్ని విధాలుగా సన్నద్ధం చేయడం జరిగింది.
సార్, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్.
సంవత్సరంలో గౌరవ కమిషనర్ గారు ఇంటర్మీడియట్లో పూర్తి ఫలితాలు సాధన కోసం మంత్రివర్యుల ఆదేశంతో సంకల్ప్ 2026 ప్రోగ్రాంను తీసుకురావడం జరిగింది. సంకల్ప్ 2026లో ప్రతి కళాశాలలో వెనుకబడిన విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ వహించి కేర్ టేకర్స్ ద్వారా వారికి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చి శిక్షణ ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఈ యొక్క సంకల్ప ప్రోగ్రామును పగడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నాము. మంచి ఫలితాల సాధన కోసం కృషి చేస్తూ ఉన్నాము. కాబట్టి పట్టణ ప్రజలు, పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ విషయాలను గుర్తించి మనకు ఉచిత టెక్స్ట్ బుక్కులు, ఉచిత నోట్బుక్కులు, ఉచిత మధ్యాహ్న భోజన పథకము, మరి అనేక ప్రభుత్వ సౌకర్యాలు అనేటివి కళాశాలలో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ కళాశాలలో చేర్చి ఆ భవిష్యత్తులో మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తాను.
కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి తీసుకొచ్చిన కొత్త పథకం కూలీల పొట్టకొడుతోందని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఆరోపించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. నేడు madanapalle మండలం తహసీల్దార్ కార్యాలయంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉపాధి చట్టాన్ని కాపాడుకుంటామని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా కొత్త చట్టాన్ని రద్దు చేయిస్తామని ఈ సందర్భంగా ఆయన ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం శ్రీనివాసులు మాట్లాడుతూ జనవరి 30వ తేదీ మహాత్మా గాంధీని మతోన్మాదులు హత్య చేసిన రోజని, ఆ మతోన్మాద వారసులే ఈ రోజున దేశాన్ని పాలిస్తూ మహాత్మా గాంధీ పేరుతో ఉన్న ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేశారని ధ్వజమెత్తారు. ఉపాధి హామీ పథకం చట్టం స్థానంలో తీసుకొచ్చిన కొత్త చట్టం వలన కూలీలకు పనులు కుదించబడతాయని, రాష్ట్ర ప్రభుత్వానికి భారంగా ఉంటుందని, ఫలితంగా ఉపాధి లేక వ్యవసాయ కూలీలు ఆర్థిక ఇబ్బందులు పడాల్సి వస్తోందని తెలిపారు. 100 రోజుల పనిని 120 రోజులుగా కొత్త చట్టంలో తీసుకొచ్చామని చెబుతున్న ప్రభుత్వం దానికి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఏముందని, జీవో జారీ చేస్తే సరిపోతుంది కదా అని ప్రశ్నించారు. పాత చట్టంలో 100% నిధులు కేటాయిస్తే కొత్త చట్టంలో 60% కేటాయించి మిగిలిన 40% రాష్ట్ర ప్రభుత్వం భరించాలని కేంద్ర ప్రభుత్వం చెబుతోందన్నారు. 100% నిధులు ఉన్నప్పుడు కూలీలు చేసిన ఉపాధి పనులకు నెలల తరబడి కూలీ డబ్బులు ఇవ్వలేక ప్రభుత్వం 60% నిధులు కేటాయిస్తే ఎలా కూలీలకు డబ్బులు వస్తాయని ప్రశ్నించారు. కాబట్టి ఉపాధి చట్టాన్ని రద్దు చేయడం అంటే ప్రభుత్వం కూలీలకు ఉపాధి లేకుండా చేయడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి, నాగరాజు, నరసింహ, ఆటో యూనియన్ నాయకులు రెడ్డప్ప, మున్సిపల్ యూనియన్ నాయకులు రామకృష్ణ, రాజు, తులసమ్మ, కృష్ణయ్య, అఫ్రిది తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీ రోజ్గార్ అజిమిక్ అండ్ మిషన్ అనే పేరుతో, గ్రామీణ పేరుతో విబిజీ రామ్జీ అనేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. ఈరోజు మహాత్మా గాంధీ హంతకుడైనటువంటి నాథూరామ్ గాడ్సే, నాథూరామ్ ఆయన పేరుంది కాబట్టి ఆయన పేరు ఇచ్చే విధంగా ఈ విబిజీ రామ్జీ చట్టాన్ని ఆర్ఎస్ఎస్ అనుబంధంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల పేరు మార్పు అనేది కాదు, ఈరోజు మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టం వ్యవసాయ అభివృద్ధికి, గ్రామీణ ప్రాంతంలో పురుషులు మహిళల మధ్య సమానత్వాన్ని తీసుకురావడం కోసం పని గ్యారెంటీ కల్పించింది. పని కల్పించలేనటువంటి పక్షంలో నిరుద్యోగ భృతిని ఇవ్వడానికి హక్కుగా గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉంది. ఈరోజు గాంధీ హంతకుడైనటువంటి నాథూరాం పేరును జోడించి తీసుకొచ్చినటువంటి చట్టం ఈ ఉపాధిని నిర్వీర్యం చేస్తూ ఉంది, పని గ్యారెంటీ లేకుండా చేసింది, నిరుద్యోగ భృతి అనే మాట లేకుండా చేసింది. దాంతోపాటుగా 60 రోజులు సెలవు దినాలుగా ప్రకటించింది. అంటే పనిని కార్మికుడు కోనుకునే బదులుగా ప్రభుత్వం చెప్పినప్పుడు వాళ్ళు పనిచేయాల్సినటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. దీనివల్ల ఏదైతే కార్మికుడు హక్కుగా పనిని పొందాల్సినటువంటి దాన్ని ఈరోజు పూర్తిగా కోల్పోతున్నటువంటి పరిస్థితి వచ్చింది. పైగా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వాటాని పూర్తిగా బాధ్యతని విస్మరించింది కేంద్ర ప్రభుత్వం. 90% నిధులు కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసేది గతంలో, ఈ చట్టం ద్వారా 60%కి కుదించేసింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున భారం పడుతుంది. ఫలితంగా ప్రజలకి ఉపాధి లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకని ఈ దుర్మార్గమైనటువంటి ఈ విబిజీ రామ్జీ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలని, ఏదైతే పాత చట్టం మహాత్మా గాంధీ పేరుతో ఉందో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని చెప్పి ఈ గాంధీ వర్ధంతి సందర్భంగా మేము అందరం ప్రతిజ్ఞ చేస్తాం. దీనికోసం అవసరమైనటువంటి పోరాటాన్ని భవిష్యత్తులో పెద్ద ఎత్తున చేస్తాం. ఈ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. ఎప్పటికైనా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటున్నా పేదల పట్ల, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే దాన్ని ఆచరణలో చూపించాలి, వాళ్ళకి పని గ్యారంటీ చేసేదాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఈ నెల 12న సమ్మె చేయడానికి సిద్ధపడతా ఉన్నాయి. ఆ సమ్మెకి ప్రజలందరూ కూడా సంఘీభావం తెలపాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అన్నమయ్య జిల్లా madanapalle లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గాంధీ వర్ధంతి రోజున గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మహాత్మా గాంధీ పేరు పెట్టడం చాలా మంచి పరిణామంగా కొనసాగుతూ ఉండింది. గ్రామీణ ప్రాంతాల్లో రైతు కూలీలందరికీ కూడా గ్రామీణ ఉపాధి చట్టము చాలా పేదలకు ఉపయోగపడింది. ఉపాధి హామీ చట్టం ద్వారా ఈరోజు వేల మంది పేదలు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకోవడం అయితే ఏమి, చదివించుకోవడంలో అయితేనేమి చాలా విధంగా కూడా ఉపాధి హామీ చట్టం వాళ్ళకి తోడ్పాటు ఇచ్చింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాన్ని మార్చి మహాత్మా గాంధీ పేరును తీసేసి వివిజీ రామ్జీ అనే ఒక పేరు పెట్టి అది కూడా కూలీ వాళ్ళకు కూడా అడిగినప్పుడల్లా పని కల్పించే హక్కు ఆ చట్టంలో ఉండేది గతంలో. ఆ చట్టాన్ని కూడా మేము చెప్పినప్పుడే పనిచేయాలా అనే రీతిలో ఈరోజు వివిజీ రామ్ చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. వివిజీ రామ్ పేరుని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని ఎప్పుడు ముందులాగానే కొనసాగించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈరోజు వర్ధంతి సందర్భంగా కూడా బీజేపీకి మేము చెప్తున్నాం, ఖచ్చితంగా మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Welcome back.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి. ఆ సందర్భంగా madanapalle కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతోంది. భారతదేశమే కాకుండా ప్రపంచం యావత్తు అనేక దేశాలలో మహాత్మా గాంధీ గారిని స్మరించుకుంటూ అక్కడ విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి ఆయా దేశాలలో అత్యున్నత స్థానంలో గౌరవించబడుతున్న మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహాత్మా గాంధీ. ఈరోజు మహాత్మా గాంధీ గారు వర్ధంతి సందర్భంగా దేశం యావత్తు నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అంతటి మహోన్నత వ్యక్తి ఉనికిని చెడిపేయాలనే కారణంతో, చెడిపేసే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును కానీ ఆయన పేరు మీద ఉన్నటువంటి వివిధ పథకాలను కానీ చెడిపేయడం జరుగుతూ ఉంది. మన నరేగా హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి జీ రామ్జీ అనే ఎవ్వరికి తిరగనటువంటి అది, దాని అబ్రివేషన్ కూడా చాలామంది ప్రజలకు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి కూడా అది తిరగదు. అలాంటి పేరును పెట్టి మహాత్మా గాంధీ పేరును చెడిపేసే ప్రయత్నం శోచనీయం. ఇది కరెక్ట్ కాదు. కేంద్ర ప్రభుత్వం మరొకసారి ఆలోచన చేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా కోరుతున్నాం. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా రాష్ట్రం వ్యాప్తంగా ఒక నెల రోజుల పాటు మహాత్మా గాంధీ గారిని, ఈ పథకాన్ని, ఆ పేరును కాపాడే విధంగా చర్య తీసుకొని వచ్చే 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేది ఉంది. అదేవిధంగా ఏఐసిసి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలలో ఇదే విషయం పైన మహాత్మా గాంధీ గారి గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి, మహాత్మా గాంధీ గారి ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పూనుకునింది. పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాదు, ఒక్క బీజేపీ తప్ప ప్రతి ఒక్క పార్టీ కూడా మహాత్మా గాంధీ గారు అంటే గౌరవించే మనసులో అసలు పేరు ఉచ్చరిస్తానే ఆటోమేటిక్గా గౌరవం వస్తుంది. అంతటి మహోన్నత వ్యక్తికి ప్రతి ఒక్కరూ ఈరోజు నివాళులు అర్పిస్తుంటే బీజేపీ మాత్రం మహాత్మా గాంధీ గారి ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. మరొకసారి బీజేపీ పార్టీ ఆలోచన చేసి మహాత్మా గాంధీ గారిని యథావిధిగా కొనసాగే విధంగా మీరు తీసుకోవాల చర్యలు, లేదంటే రాబో రోజుల్లో మీకు భారత ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అన్నమయ్య madanapalle జిల్లా కేంద్రం 2వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రశాంత్ నగర్ ఎక్స్టెన్షన్ ప్రాంతంలోని రెండు ఇళ్లలో పట్టపొగలే చోరీ జరిగింది. రెండిళ్ల తలుపులు గడియలు పగలగొట్టారు. ఓ ఇంటిలో 90 గ్రాముల బంగారు ఆభరణాలు, 6 లక్షల నగదు, మరో ఇంటిలో 3,000 నగదు అపహరించారు. కేవలం గంటల వ్యవధిలోనే జరిగిన ఈ చోరీ పరిసర ప్రాంతాల నివాసితులు భయాందోళనకు గురవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే జిల్లా కేంద్రం madanapalle పట్టణం ప్రశాంత్ నగర్ సిద్ధార్థ జూనియర్ కళాశాల రోడ్లో అమెరికాలో స్థిరపడిన యాజమానికి రెండంతస్తుల భవనంలో సుమారు 5 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఓ ఇంటిలో లారీ డ్రైవర్ శేషాద్రి, భార్య రెడ్డమ్మ, ఇద్దరు పిల్లలు కలిసి 5 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. మరో ఇంటిలో మరొక కుటుంబం నివాసం ఉంటోంది. నిన్నటి రోజు అనగా గురువారం శేషాద్రి, రెడ్డమ్మ పిల్లలతో కలిసి ఊరు వెళ్తూ బి కొత్తకోట మండలం కాన్లమడుగులో ఉన్న రెడ్డమ్మ తల్లి ముత్తమ్మను ఇంటిలో పెట్టి వెళ్లారు. ఆ భవనం వెనుక ఉన్న ఇంటి నుంచి గుర్తు తెలియని ఓ వ్యక్తి పావురాలు ఉన్నాయంటూ మొదటి అంతస్తులో తాళాలు వేసిన రెండు ఇళ్ల గడియలు పగలగొట్టేశాడు. ఆ సమయంలో ఆ దొంగకు రక్తగాయాలయ్యాయి. చోరీ ఇంటిలో రక్తపు మరకలు పడి ఉండడాన్ని పోలీసులు గుర్తించారు. శుక్రవారం మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 మధ్య మత్తమ్మ పనిపై పక్కింటి మహిళా పిల్లలకు భోజనం తీసుకుని వెళ్లారు. అదే సమయంలో చోరీ జరిగినట్లు బాధితులు చెబుతున్నారు. బంగారు ఆభరణాల బ్యాగులు, బాక్సులు సైతం చోరీ ఇంటి మిద్దెపైనే పడేసి వెళ్లిపోయారు. చోరీ ఇళ్లలో క్లూస్ టీం బృందం వేలిముద్రలు సేకరించగా ఘటనా స్థలాన్ని పరిశీలించిన సీఐ రాజారెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎప్పుడు వస్తారమ్మా?
12:30కి కరెక్ట్గా మా హౌస్ దగ్గరకు వచ్చింది సార్. వాషింగ్
madanapalle లో ఘనంగా జాతీయ కుష్ఠవ్యాధి వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించడం జరిగిందని డిఎంహెచ్ఓ డాక్టర్ లక్ష్మీ నరసయ్య తెలిపారు. నేడు madanapalle లోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి మరియు జాతీయ కుష్ఠవ్యాధి వ్యతిరేక దినోత్సవాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. మహాత్మాగాంధీ కుష్ఠవ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చూపరాదని, వారి పట్ల సానుభూతి, దయ కలిగి ఉండాలన్నారు. కుష్ఠవ్యాధి ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుందని, అంతేకాని గత జన్మ పాపం వల్ల కాదని, దేవుని శాపం వల్ల కానీ రాదని వివరించారు. కుష్ఠవ్యాధిగ్రస్తుల పట్ల గాంధీ చూపిన ప్రేమ మరియు సేవ ఎనలేనిదని, అందుకే జనవరి 30వ తేదీన మహాత్మాగాంధీ వర్ధంతిని జాతీయ కుష్ఠవ్యాధి వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా nucleus medical officer doctor Vishnuvardhan Reddy, PMO Ravikumar, deputy HMO Mohammed Rafi, జిల్లాలోని 53 ఆరోగ్య కేంద్రాల పర్యవేక్షకులు, madanapalle పట్టణ ఆరోగ్య కేంద్రాల వైద్యులు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపాడుదాం, వివక్షతను అంతం చేద్దాం, గౌరవాన్ని కాపాడుదాం. మార్చేందుకు ఎలాంటి కష్టం వచ్చినా వెనకాడకుండా కృషి చేస్తామని ప్రకటిస్తున్నలను వినియోగిస్తాము. అదే సమయంలో మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విద్యాశాఖలో 42 సంవత్సరాల పాటు అధ్యాపకులుగా శ్రీనివాసులు అందించిన సేవలు వెలకట్టలేనివని madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సూర్యశేఖర్ రెడ్డి కితాబు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ఘనంగా ఫిజికల్ డైరెక్టర్ శ్రీనివాసులు పదవి విరమణ కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ బలోపేతానికి సంస్థాగత నిర్మాణంతో పాటు కష్టపడే కార్యకర్తకు గుర్తింపిచ్చే విధంగా కమిటీల నిర్మాణం చేస్తున్నామన్న వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్. రామసముద్రం మండలంలో వైసీపీ సంస్థాగత కమిటీల ఎంపికలో పాల్గొన్న నిసార్ అహ్మద్. ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.